రిలయన్స్ గత ఫైనాన్షియల్ ఇయర్లో భారతదేశ ప్రభుత్వానికి
2,10,000 కోట్లను ట్యాక్స్గా చెల్లించింది.
ఈ అమౌంట్ మన దేశ వ్యవసాయ బడ్జెట్ను దాదాపు పూర్తిగా కవర్ చేస్తుంది. 2024-25 సంవత్సరంలో వ్యవసాయ బడ్జెట్ 1.22 లక్షల కోట్లయితే ఆరోగ్య బడ్జెట్ 0.90 లక్షల కోట్లు. కానీ రిలయన్స్ ఒకటే 2.10 లక్షల కోట్లను పన్నుగా చెల్లించింది. గత 6 సంవత్సరాల్లో రిలయన్స్ మొత్తం 10 లక్షల కోట్లను ట్యాక్స్గా కట్టింది. ఇలాంటి భారీ పన్నులు చెల్లించే కంపెనీలు ఉన్నందువల్లే మన దేశంలో రైతుల అభివృద్ధి కోసం పథకాలు సజావుగా నడుస్తున్నాయి. రిలయన్స్ వంటి కంపెనీలు చెల్లించే పన్నులు ఆరోగ్య బడ్జెట్కు కూడా భారీ సహకారాన్ని అందిస్తున్నాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా రిలయన్స్ ఫౌండేషన్ 2,18,00,000 గ్రామీణ ప్రజలకు సహాయం చేసింది. ఇందులో బంజరు భూమిని సారవంతం చేయడం, నీటి నిల్వలు సృష్టించడం, ఆధునిక వ్యవసాయ పద్ధతులను నేర్పించడం, డిజిటల్ లిటరసీ కల్పించడం, కమ్యూనిటీ ఆర్గనైజేషన్ చేసి మార్కెటింగ్ సపోర్ట్ ఇవ్వడం వంటివి ఉన్నాయి. ముఖేష్ అంబానీ మాటల్లో దేశమే ప్రధానం, దేశానికి మేలైతే రిలయన్స్కి కూడా మేలు అని అన్నారు.